Praise the lord, hallelujah. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరట అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. దేవుని బిడ్డలారా, ఎలా ఉన్నారు? దేవుని కృప తోడుగా కొత్త సంవత్సరం ఆరు రోజులు గడిచిపోయి ఏడో రోజులోనికి అడుగుపెట్టాం. దేవుడు మనకిచ్చిన వాగ్దానాన్ని ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. ఖచ్చితంగా మన జీవితంలో ఈ సంవత్సరంలో అది నెరవేరబడాలి, నెరవేర్చబడాలి. ఆ అనుభవాల్లో గుండా మనం వెళ్ళాలి. అప్పుడే క్షేమాన్ని, తృప్తిని, సంతోషాన్ని మనం అనుభవించగలుగుతాం. వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన దేవుడు, సత్యమైన, న్యాయమైన, యథార్థమైన మాట ఇచ్చి నెరవేర్చే దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. ఆయన అబద్ధం ఆడని దేవుడు, మనతో ఎప్పుడు నిజమే చెప్పే దేవుడు ఆయన. కాబట్టి నీకు దేవుడు మాట్లాడిన వాగ్దానం అది ఖచ్చితంగా నెరవేరుతుంది. ఆ క్రమంలోనే ఆ నెరవేర్పు కోసం దేవుడు మనకిచ్చిన వాగ్దానం యెహెజ్కేలు ముప్పై ఆరు పదకొండులో మునుపటి కంటే అధికమైన మేలు మీకు చేస్తానని దేవుడు సెలవిచ్చాడు. కాబట్టి అధికమైన మేలుని మనం అనుభవించడానికి అనేక విషయాలు దేవుని నుంచి మనం తెలుసుకుంటున్నాం. ఈరోజు కూడా ద్వితీయోపదేశ కాండంలో ఇరవై ఎనిమిదో అధ్యాయం పదకొండవ వచనంలో దేవుడు ఏం చెప్తున్నాడంటే, మరియు యెహోవా నీకు ఇచ్చిదనని నీ పితరులతో ప్రమాణం చేసిన దేశమున యెహోవా నీ గర్భఫల విషయంలోను, నీ పశువుల విషయంలోను, నీ నేల పంట విషయంలోను నిన్ను నీకు సమృద్ధిగా మేలు కలగజేయను. హల్లెలూయా. సమృద్ధిగా మేలు కలగజేస్తానంటున్నాడు. ఏ దేశమునైతే దేవుడు నీకు ఇస్తానని చెప్పాడో ఆ దేశంలో నీకు మేలు కలగాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత నీకు మేలు లేకపోతే నువ్వేమంటావంటే, దేవుడు నన్ను ఎందుకు ఇక్కడికి తీసుకొచ్చాడు, ఆయన ఇక్కడికి తీసుకొని వచ్చింది నన్ను బాధ పెట్టడానికే, కీడు అనుభవించడానికే అని ఇట్లాగా మనం దేవుని మీద సనుగుళ్ళు గొనుగుళ్ళు ఉంటాయి. అందుకని నువ్వు ఎక్కడైతే అడుగు పెడతావో, ఏ దేశాన్నైతే ప్రమాణపూర్వకంగా వాగ్దానంగా దేవుడు నీకు ఇస్తానని చెప్పాడో ఆ దేశంలో నీవు నీ పశువులు కానీ నీ పంట కానీ దేవుడు సమృద్ధిగా ఆశీర్వదిస్తానని చెప్తున్నాడు. దేవుని బిడ్డలారా, ఈ సంవత్సరం నీకు దేవుడు నీతో మేలు చేస్తానని చెప్తున్నాడు. ఈ వాక్యాన్ని బట్టి ఈ సంవత్సరం మీరు ఒకవేళ మీకు పిల్లలు పెళ్ళిళ్ళు చేస్తున్నారా, ఆడపిల్లలు ఉంటే ఆడపిల్లలు పెళ్ళిళ్ళు చేస్తున్నారా, వారు అక్కడ నుంచి ఇంకొక ఇంటికి, అంటే నీ ఇంటి నుంచి ఇంకొక ఇంటికి అడుగు పెడతారు. అక్కడ నీవు ఆశీర్వదించబడాలా, నీ కుమార్తెను బట్టి అక్కడ మేలు కలగాలి. లేదు స్థానచలనం ఏమైనా జరుగుతుందా అంటే ఇల్లు కట్టుకొని ఈ ఇంకో చోటకి నువ్వు స్థానచలనం, ఆ ఇంట్లోకి మార్పిడి జరుగుతూ ఉందా దేవుని బిడ్డలారా? లేదు ఈ ఊరు దాటి ఇంకొక ఊరు నువ్వు వెళ్తా ఉన్నావా?
అయితే దేవుడు నీకు చెప్తే, దేవుడు ఇచ్చినట్లు, దేవుడు చెప్పినట్లు నీవు దాన్ని స్వాధీనపరచుకొని అక్కడ నీకు మేలు కలుగునట్లుగా నీ పశువుల్ని, నీ పంటని దేవుడు ఆశీర్వదిస్తాడు. నీ కుమార్తె ఏ ఇంట్లోనైతే అడుగు పెడుతుందో అక్కడ నీ కుమార్తె గర్భఫలం కలిగి ఆమె గర్భం ఆశీర్వదించబడాలి, ఆ ఇల్లు ఆశీర్వదించబడాలి, ఆ పంట ఆశీర్వదించబడాలి, అక్కడున్న పాడి పంటలు పశువులు ఆశీర్వదించబడాలి. కారణం ఏందో తెలుసా? దేవుడు నీకు ప్రమాణపూర్వకంగా వాగ్దానం చేసి నిన్ను అక్కడికి పంపించాడు కదా, కాబట్టి నువ్వు తప్పకుండా నువ్వు ఆశీర్వదించబడతావు. దేవుడు నీకు ఇల్లు ఇస్తానని చెప్పి ఇల్లు ఇచ్చాడు కదా, ఆ ఇంట్లోకి వెళ్ళిన తర్వాత నీవు తప్పకుండా ఆశీర్వదించబడతావు, దీవించబడతావు. ఆ భూమిని దేవుడు ఆశీర్వదిస్తాడు, ఆ పంటను దేవుడు ఆశీర్వదిస్తాడు, అక్కడున్న పాడి పంటలు దేవుడు ఆశీర్వదిస్తాడు. ఎందుకంటే దేవుడు నీకు చెప్పి పంపించినప్పుడు నీకు మేలు జరగకపోతే ఏం దేవుళ్ళే అని దేవుడి మీద ఇసుక్కుంటావు. దేవుడు అలా అనిపించుకునే దేవుడు కాదు. కాబట్టి తప్పకుండా నీకు మాట ఇచ్చి దాన్ని నెరవేరుస్తారు. దేవుని బిడ్డలారా చూడండి, నీ దేవుడే నా దేవుడు, నీ జనమే నా జనము అని చెప్పేసి, నీ జాతే నా జాతి అని అని చెప్పి రూతు వాళ్ళ అత్తతో కమిట్మెంట్ అయి హత్తుకొని ఆమె స్వదేశాన్ని విడిచిపెట్టి, దేవుణ్ణి కలిగి ఇంటిని వదిలిపెట్టి, బంధువులను వదిలిపెట్టి, సమస్తాన్ని విడిచిపెట్టి ఆమె మరి బెత్లెహేము దేశానికి, మోయాబును వదిలిపెట్టి బెత్లెహేము దేశానికి వచ్చింది. వచ్చినందుకు ఆమె అడుగుపెట్టిన ఆ ఇల్లు, చేదైన అనుభవంలో ఉన్నటువంటి ఆ నయోమి కుటుంబం, ఆ నయోమి జీవితం ఏమండి ఆశీర్వదించబడింది, మధురంగా మార్చబడింది. రూతుని దేవుడు రూతును బట్టి అక్కడ బోయాజు ఆశీర్వదించబడిన అనుభవాలు చూస్తున్నాం. అక్కడ బోయాజు అన్న మాట ఏంటంటే, యెహోవా రెక్కల నీడలో సురక్షితంగా ఉండుటకు నువ్వు ఇక్కడికి వచ్చావు, యెహోవా నీకు మంచి మేలు, గొప్ప బహుమానం నీకు ఇచ్చును అని చెప్పేసి ఆమెను ఆశీర్వదిస్తాడు. కాబట్టి రూతు వల్ల నయోమి ఆశీర్వదించబడిన అనుభవమే కాకుండా, రూతు ఆశీర్వదించబడటమే కాకుండా ఆమె గర్భంలో నుంచి మెస్సయ్య యేసు ప్రభువారు రావటం, దావీదు మహారాజు రావటం, యేసు ప్రభువారు రావటం, ఆమె యేసుక్రీస్తు వంశావళిలో ఆమె పేరు రాయటం ఎంతగా ఆశీర్వదించబడింది. ఒక అన్యుల్లో నుంచి రక్షించబడి దేవుణ్ణి కలిగి దేవుని అడుగుజాడల్లో నడిచినందుకు, దేవుని వెంబడించినందుకు, దేవుని ఫాలో అయినందుకు దేవుడు ఆమె జీవితంలో ఒక అద్భుతం చేశాడు. ఆమె ఊరు దాటి బెత్లెహేం అంటే రొట్టెల ఇంట్లోకి వచ్చింది. దేవుని బిడ్డలారా, దేవుడు నువ్వు కలిగి ఏమండి దేవునిని బట్టి, ఆయన ఇచ్చిన ప్రమాణాలు బట్టి, ఆయన ఇచ్చిన వాగ్దానాలు బట్టి నీకు మేలు కలుగునట్లు నీ కుమార్తె వెళ్ళిన స్థలంలో ఆ ఇల్లుతో పాటు నీ కుమార్తె ఆశీర్వదించబడుతుంది. నువ్వు ఇల్లు కట్టుకొని స్థానచలనం జరిగితే నీతో పాటు ఆ చుట్టుపక్కల ప్రజలు కూడా ఆశీర్వదించబడుతున్నారు. ఒకవేళ జాబ్ కోసం మారాల్సి వచ్చింది, ఏమంటే ట్రాన్స్ఫర్ అవ్వాల్సి వచ్చింది, నిన్ను బట్టి అక్కడ ఆశీర్వదించబడతావు. ఎందుకో తెలుసా? నీకు మేలు చేయటం దేవుని చిత్తం.
ఆయన నీ విషయమై నీకు మేలు చేయటానికి అక్కడ పశువులను ఆశీర్వదిస్తున్నాడు, గర్భఫలాన్ని ఆశీర్వదిస్తున్నాడు, భూపంటని ఆశీర్వదిస్తున్నాడు. దేవుని బిడ్డలారా, ఈ మాటలు మీరు నమ్మండి. దేవుడు దీవించే దేవుడు, ఆయన నీకు మేలు చేసే దేవుడు. ఈ సంవత్సరం నీవు అధికమైన మేలులోకి వెళ్ళటానికి ఆయన ఇచ్చిన వాగ్దానాలు ఏమండి నీవు జరిగించుకునే క్రమంలో, వాటిని నెరవేర్చుకునే క్రమంలో దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీతో ప్రమాణం చేశాను, నీ పంటను, నీ గర్భాన్ని, నీ పశువులను, నీ ఇంటిని దేవుడు ఆశీర్వదిస్తాడు. కాబట్టి వెళ్తే వెళ్తా వాగ్దానాన్ని పట్టుకోండి, దేవుణ్ణి పట్టుకోండి, అక్కడ అడుగు పెట్టండి. యేసు మీ పాదాలు మేలుగా చేయును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. సర్వకృపానిధి యేసు ప్రభువా, నీ బిడ్డలు ప్రభువా, నీవిచ్చిన మేలుని, నీవిచ్చిన వాగ్దానాన్ని పట్టుకొని ఎక్కడ అడుగు పెడుతున్నారు అక్కడ మేలు కలుగునట్లు సహాయం చేయండి. వీరికి వాగ్దానం ఇచ్చి ప్రమాణపూర్వకంగా ఏ ఇంటిని ఇస్తున్నావో, ఏ స్థలాన్ని ఇస్తున్నావో, ఏ ఉద్యోగాన్ని ఇస్తున్నావో అక్కడ నీ బిడ్డలు మేలు కలుగునట్లు సమస్తాన్ని మీరు ఆశీర్వదించి మహిమ పొందమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.